నమస్తే, నేను మీ abhi SFI సిద్దిపేట పట్టణ కార్యదర్శి. భారత విద్యార్థి ఫెడరేషన్ SFI సిద్దిపేట పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మొన్న పట్టణ కమిటీ ఆధ్వర్యంలో పాదయాత్ర నిర్వహిస్తే ప్రతి విద్యా సంస్థకి ఈరోజు ఎస్ఎఫ్ఐగా ఏ విధంగా సమస్యలు ఉన్నాయని చెప్పేసి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో పాదయాత్ర లెక్క ప్రతి గవర్నమెంట్ విద్యా సంస్థలకు వెళ్ళడం జరిగింది. ఆ ప్రతి విద్యా సంస్థల గవర్నమెంట్ విద్యా సంస్థలకు వెళ్ళి విద్యార్థుల సమస్యలు అడిగి తెలుసుకుంటే అనేక మంది విద్యార్థులు ఈరోజు నాణ్యమైన భోజనం అందక ఇబ్బంది పడుతున్నారని తెలిసింది. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా అడుగుతున్నాం. వెంటనే మధ్యాహ్న విటమిన్ ఛార్జీలు పెంచి విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు దాదాపు ఒక 5-6 స్కూళ్ళు పాదయాత్ర రూపంలో దాదాపు 10 కిలోమీటర్లు పాదయాత్ర లెక్క వెళ్ళి విద్యార్థుల సమస్యలు తెలుసుకుంటే ఒక స్కూల్లో అన్నా మాకు ఒక రోజు ఉప్పు అనుకొని సరిపేసి మాకు భోజనం పెట్టారన్న, ఆ రోజు హెచ్ఎం గారికి మేము కంప్లైంట్లు ఇచ్చాము, అయినా హెచ్ఎం గారు జస్ట్ నార్మల్గా వాళ్ళకి చెప్పి చెప్పనట్టుగా ఇచ్చి పెట్టారని చెప్పారు. ఆ రోజు ఆ విధంగా సమస్యలు మన సిద్దిపేట పట్టణంలో ఉన్నాయి. అలానే ఆ గవర్నమెంట్ పాఠశాలలలో కొంతమంది హాస్టల్ విద్యార్థులు కూడా ఉన్నారు. హాస్టల్ విద్యార్థులకి ఇంతవరకు దుప్పట్లు ఇయ్యని పరిస్థితి మన రాష్ట్రంలో కనిపిస్తుంది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కానీ జిల్లా అధికారులు కానీ వెంటనే చర్యలు తీసుకోవాలి. విద్యార్థులకు బెడ్షీట్లు అలానే నాణ్యమైన భోజనం అందే విధంగా చేయాలని చెప్పేసి SFI సిద్దిపేట పట్టణ కమిటీ ఆధ్వర్యంలో కోరుతున్నాం. ఈరోజు ఈ విధంగా చూసుకుంటే సిద్దిపేట పట్టణంలో కాదు, మన జిల్లాలో అయినా మన రాష్ట్రంలో అయినా అనేక మంది విద్యార్థిని విద్యార్థుల ఆందోళనలకు గురవుతున్న పరిస్థితి మన రాష్ట్రంలో కనిపిస్తుంది. కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలని చెప్పారు. ఈరోజు కాంగ్రెస్ వచ్చింది కానీ మార్పు ఇంతవరకు రాలేదు. ఈరోజు విద్యార్థుల వారనే ఇంతగానం మీకు మొండి వైఖరి ఎందుకని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా అడుగుతున్నాం. తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలి, వెంటనే మధ్యాహ్న విటమిన్ ఛార్జీలు పెంచాలని చెప్పేసి.